హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సికా టైలర్. చూడండి, లిటిల్ హాఫ్ శారీ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తున్నాము. చూడండి, ఈ డ్రెస్ అంతకుముందు కుట్టానమాట. మళ్ళీ అదే ఆదికి తెచ్చుకున్నారు వేరే వాళ్ళు, ఇలాగే కుట్టమని చెప్పారంట. చూడండి, 26 ఇంచులు పెడుతున్నాను. ఇది పొట్టిగా అయిపోయింది కాబట్టి కొంచెం పొడవుగా పెడుతున్నాను అనమాట. చూడండి, ఇలా పొడవు తీసుకోవాలి. తీసుకొని మనం ఏం చేయాలంటే, ఇది జీరో కటింగ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇలా నెట్ ఫ్యాబ్రిక్ ఇంత 26 ఇంచులు పెట్టుకొని మనము అక్కడికంటే మన నడుము దగ్గర కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి క్లాత్. ఇలా తీసుకున్నాము. ఇక్కడ 5 ఇంచులు, అటు 5 ఇంచులు కూడా, ఈ రెండు వైపులా మొత్తం కలిసి 10 ఇంచులు అనమాట ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, సేమ్ అదే విధంగా ఎంతైతే పడుతుందో మనం క్లాత్ 4 వరుసలుగా తీసుకోవాలన్నమాట. మొత్తం 4 వరుసలుగా తీసుకుంటే జీరో కటింగ్ వస్తుంది అనమాట. చూడండి, ఇలా మడత పెట్టుకోవాలి. మనం ఎంతైతే చూడండి, 4 వరుసలు, 1 2 3 4 ఇలా ఇలా పెట్టుకుంటే కరెక్ట్గా జీరో కటింగ్ వస్తుంది అనమాట. పెద్దగా మిగతా క్లాత్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంది కదా. ఇది సమోసా టైపు మడత పెట్టాలన్నమాట. సమోసా టైపు మడత పెట్టిన తర్వాత ఇంకొక మడత కూడా పెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది, కటింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా పెట్టుకొని నడుము దగ్గర ఎంతైతే ఉందో దాన్ని లూజు తీసుకోవాలన్నమాట. తీసుకొని ఈ నడుము దగ్గర కట్ చేసుకోవాలి. చూడండి, సాటిన్ క్లాత్ ముందుగానే కట్ చేసుకున్నాను, ఎందుకంటే వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేస్తున్నాను. ఇది ఏంటంటే ముందుగానే కట్ చేసాను అనమాట. అంతకుముందు వీడియోలో ఒక వీడియోలో కూడా ఈ నడుము దగ్గర ఎలా కట్ చేయాలనేది పెట్టాను అనమాట. ఆ వీడియోలు చూడండి, మా ఛానల్ చూస్తే మీకు అర్థమైపోద్ది. ఈ కుచ్చులు ఉన్నాయి కదండి, ఈ కుచ్చులు మనము 2 ఇంచులు లేక 1.5 ఇంచులు కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా కట్ చేస్తున్నాము. వేస్ట్ క్లాత్ తీసేసి చూడండి, 1.5 కానీ లేక 2 ఇంచెస్ కానీ కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటే అప్పుడు కుచ్చులు పెట్టాం కదా, వాటికి ఇలా స్టిచ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. అన్నీ కూడా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకొని ఇంకా సేమ్ ఇది దీని మీద పెట్టుకొని ఇలాగే అన్నీ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఒక 4-5 కట్ చేసి పెట్టుకుంటే అన్నిటికీ వేయడానికి బాగుంటుంది. చూడండి, నడుం బెల్ట్ ఉంది కదా, నడుం బెల్ట్ కూడా కట్ చేద్దాము. ఎలాగో చూడండి, 2 ఇంచులు వస్తుంది నడుం బెల్ట్. 2 ఇంచులు తీసుకోవాలి. లూజు ఎంతైతే ఉందో అది చూసుకోవాలి కరెక్ట్గా. చూడండి, ఇది బక్రం అనమాట. బక్రము 2 ఇంచులు ఇలా పెట్టుకొని నడుం లూజు ఎంతైతే వచ్చిందో స్కర్ట్కి అది నడుం లూజు కరెక్ట్గా పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఎలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవడమే కరెక్ట్గా. కట్ చేసుకొని మనము క్లాత్ మీద ఇస్త్రీ చేసుకొని నడుము బెల్ట్కి వేసుకుంటే అది స్టిఫ్గా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి, ఇది 2 ఇంచులు కట్ చేసాం కదా, ఈ క్లాత్ ఏం చేయాలంటే 4 ఇంచులు కట్ చేసుకోవాలి. ఎందుకంటే డబుల్ మడత పెట్టాలి కదా. ఇదేం బకరం కాబట్టి సింగిల్గా వేస్తాం, క్లాత్ అయితే మడత పెట్టి డబల్గా వేయాలి. చూడండి, కొంచెం మడత కోసమే ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి అలా అనమాట. చూడండి, కటింగ్ అయిపోయింది. మనం ఇగో కాటన్ది కట్ చేస్తున్నాను లోపలికి వేయడానికని. కాటన్ది కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే నెట్ అనమాట. నెట్ సాటిన్ వేసుకున్న తర్వాత సాటిన్ పైన నెట్ కూడా వేసుకోవాలి బెల్ట్కి. చూడండి, బెల్ట్ రెడీ అయిపోయింది.
చూడండి, కాటన్ కట్ చేసుకుందాం ఇప్పుడు మనము. లోపల కాటన్ కూడా వేస్తున్నాను. కాటన్కి ఏంటంటే ఇది can can కూడా స్టిచ్ చేసి ఈజీగా వేసుకునేలాగా అనమాట. ఇది క్రాస్ కటింగ్ పెట్టకుండా మామూలు కటింగే పెట్టి ఇలా కొంచెం తగ్గించి, లోపలిది కదా మరి కొంచెం తగ్గించేసి కట్ చేస్తున్నాను అనమాట. ఒక 2 ఇంచులు తగ్గిస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిపోయింది కటింగ్. చూడండి, బ్లౌజ్ కూడా కట్ చేసుకుందాం. చూడండి బ్లౌజ్ ఇది ఇందాక చూపించాం కదా, ఆ స్కర్ట్ మీది అనమాట, గాగ్రా చోళీ. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో. అంత ఫ్యాబ్రిక్ అవన్నీ కూడా మన దగ్గరే తీసుకుంటున్నారనమాట. క్లాతులు ఏవి కావాలో అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. ఫ్యాబ్రిక్స్ ప్రతి ఒక్కటి కూడా మేము తీసుకొస్తున్నాము. చూడండి బ్లౌజ్ ఇలా పొడవు తీసుకోవాలన్నమాట. చిన్న చిన్న జాకెట్ కదండి, ఈజీగా అయిపోద్ది. చూడండి పొడవు ఇది లూజు ఖర్చు మానేసి కుట్లు ఎంతవరకు అయితే ఉంటాయో అక్కడ దాకా తీసుకోవాలన్నమాట. లూజు అది లూజ్ తీసుకున్నాం. ఇవి కరెక్ట్గా మనం రాసేసుకొని వాటిలాగే మనం కట్ చేసుకుంటే సరిపోద్ది. పొడవు వచ్చేసి 18 ఇంచులు, లూజు అంటే ఛాతీ 11.5 అనమాట. చూడండి ఇది హాఫ్ ఇంచు మనం కుట్టు కోసం పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి పొడవు తీసుకోవాలి. కుట్టు కొదిలేసి అక్కడ నుంచి పొడవు తీసుకోవాలి. మనం పొడవు ఇలా కట్ చేసుకోవాలి, ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. చెస్ట్ ఎంత వచ్చింది, 11.5. 11.5 ఇలా మడత పెట్టుకొని టేపు సేమ్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి డ్రా చేసుకొని అటువైపున ఖర్చు కోసం అని మనం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇది ఖర్చు కోసం తీసుకుంటున్నాం. ఇప్పుడు నెక్కు, భుజము, చంక ఇవి కూడా బ్లౌజ్కు ఎంతైతే ఉన్నాయో అవి చూసుకొని నీట్గా మనము కట్ చేసుకోవడమే. చూడండి ఇక్కడ ఒక ఇంచు పెట్టాను అనమాట, మెడ దగ్గర ఇంచు పెట్టాను. భుజము 2.5 పెట్టాను. ఇక్కడ చూడండి చంక, చంక ఇలా డ్రా చేసుకొని బ్లౌజ్కి ఎంత అయితే ఉందో దాని ప్రకారంగా చూసుకోవాలి మనం. చంక లూజ్ వస్తుందా లేకపోతే టైట్ వస్తుందా చూసుకొని మనం దాన్ని బట్టి మళ్ళీ పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోవాలన్నమాట. కొంచెం టైట్గా వచ్చింది కాబట్టి కొంచెం కింద కట్ చేసి లూజ్గా చేస్తున్నాను. చూడండి నెక్ అయితే ఇంకా చిన్నగా కట్ చేస్తున్నాం. ఇలాగే ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది, కటింగ్ రెడీ అయిపోతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా మీకు అర్థం కాకపోతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ ద్వారా నేను మరొక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి కటింగ్ అయిపోయింది. నెక్ కట్ చేస్తున్నాను. ఒక పార్టు ఫ్రంట్ పార్టు ఫస్ట్ తీసాను అనమాట, తర్వాత బ్యాక్ పార్ట్ తీస్తున్నాను. చూడండి సేమ్ అదే విధంగా కట్ చేసుకోవడమే, ఇంకేం చేసేది లేదు. బ్యాక్ పార్ట్ నెక్ అనమాట. బ్యాక్ హుక్స్ పెడుతున్నాను దీనికి. ఇలా కట్ చేశాను. ఇంకేమైనా మోడల్ కావాలంటే కట్ చేసుకోవచ్చు, నెక్ మోడల్ కూడా. చూడండి హ్యాండ్స్ కట్ చేస్తున్నాము. హ్యాండ్స్ అయితే పొడవు 7 వస్తుందన్నమాట. చూడండి 7 పెడుతున్నాం. ఆ హ్యాండ్స్ లాగా పెట్టట్లేదు అనమాట, ఇవి మామూలుగా కట్ వర్క్ వచ్చింది కాబట్టి మామూలుగా ఇలా పెట్టేస్తున్నాను అనమాట. లైనింగ్ కదా, చూడండి లైనింగ్కి ఇలా కట్ చేసుకొని కట్ వర్క్ బ్లౌజ్కి కట్ వర్క్ వచ్చింది, దాన్ని బట్టి ఇది ఇలా కట్ చేస్తున్నాను అనమాట. చూడండి పొడవేమో 7 ఇంచులు. చూడండి ఎలా కట్ చేశాను. తర్వాత లోతు భాగం కూడా నీట్గా తీసుకోవాలి. చిన్న జాకెట్ కాబట్టి కొంచెం మాత్రమే తీయాలన్నమాట. లోతు భాగం అలా తీసుకోవాలి నీట్గా. బాగా ఎక్కువ తీసినా కూడా బ్లౌజు లాగేసినట్టు అయిపోద్ది ముందు వైపున. మీడియంగా తీసుకోవాలన్నమాట. డాట్లు కూడా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఎక్కడైతే డాట్లు పెట్టినాయో డాట్లు ప్రకారంగా స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. చూడండి ఇలా కట్ వర్క్ వచ్చింది కదా, చిన్నది కట్ వర్క్ అనమాట. చూడండి హ్యాండ్స్ ఇలా పెట్టుకొని నీట్గా మనం ముందుగా హ్యాండ్స్ కట్ చేస్తున్నాము. ఫస్ట్ లైనింగ్ కట్ చేసాం కదా, ఇప్పుడు ఇది క్లాత్ కట్ చేస్తున్నాం అనమాట. చూడండి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ క్లాత్ పడుతుంది, కింద వైపున జాయింట్స్ పడుతున్నాయి అనమాట. దాన్ని బట్టి మనము క్లాత్ ఇదే వేసుకోవాలి. కుట్టుతో సహా తీసుకొని మనం కట్ చేసుకోవాలి. దీనికి ఇలా సేమ్ ఇది ఈ క్లాత్ ఇలా పెట్టుకొని దాని లెవెల్లో ఇలా కట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చూడండి ఇలా చూడండి same front part back part రెండు కూడా ఒకేలాగా ఇంకా మడత పెట్టేసి కట్ చేస్తున్నాను అనమాట. ఒక్కోసారి ఇలా సరిపోతే ఇంకో విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. క్లాత్ సరిపోతే క్లాత్ కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇంక ఇలా మడత పెట్టేసుకున్నాను నేను. చూడండి భుజం కట్ చేసుకోవడమే. స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను మీకు. చూడండి అయిపోయింది, కటింగ్ రెడీ అయిపోయింది. వాణి క్లాత్ క్రస్టెడ్ క్లాత్ తీసుకున్నాను దీనికి. చూడండి ఇలా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే రఫుల్స్ కుచ్చుల కోసం తీసుకున్నాం కదా 2 ఇంచెస్ క్లాత్. ఆ క్లాత్ కింద వైపున రౌండ్గా కూడా విడదీసి కుట్టుకున్న తర్వాత దానికి మనం గీతలు పెట్టుకొని దాని వెంబడి కుట్టొచ్చు. లేదా నేను డైరెక్ట్గానే ఇంకా స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. ఇలా కుచ్చులు దాని మీదే కుచ్చులు పెట్టేసాను చూడండి. అక్కడక్కడ రౌండ్గా చుట్టూరు స్కర్ట్కి చుట్టూరు కూడా వచ్చేటట్టుగా కుట్టుకోవాలన్నమాట. ఇలా లైన్గా వేసేస్తున్నాను. చూడండి ఎలా వచ్చిందో. మా షాప్లో ప్లేస్ లేదండి, ఎక్కడ చూసినా బట్టలే ఉన్నాయి. ఇది గిరాకీ ఎక్కువగా ఉంది చూడండి, అందు గురించి ప్లేస్ లేదు. ఎలా వేసామో చూడండి. కుచ్చులు పెట్టాము. కింద వైపున ఒక స్టెప్పు అక్కడ కూడా రఫుల్స్ పెట్టాను చూడండి. ఇదిగో సాటిన్ క్లాత్ కూడా స్టిచ్ చేశాను. అవన్నీ జాయింట్లు స్టిచ్ చేసుకొని చేసుకోవాలి. చూడండి ఇది can cotton క్లాత్కి స్టిచ్ చేశాను. ముందు ఒక వీడియో పెట్టాం కదా, దాంట్లో ఉంటుంది చూడండి can can ఎలా స్టిచ్ చేయాలనేది. ఇవన్నీ కూడా 3 క్లాతులు కూడా ఉంచి పెట్టుకొని కరెక్ట్గా కుట్టాలన్నమాట. నెట్, తర్వాత సాటిన్, కాటన్ క్లాత్ 3 కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి లైన్గా కరెక్ట్గా సాగదీయకుండా కరెక్ట్గా నీట్గా స్టిచ్ చేయాలి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, స్కర్ట్ రెడీ అయిపోతుంది. నేను ఏంటంటే షార్ట్కట్లో చూపించాను మీకు. నడుం బెల్ట్ వేయడం కూడా ఇందులో చూపించలేదండి. నడుం బెల్ట్ వేయడం ఇంకో వీడియోలో చూపించాను. జిప్పు ఎలాగ వేయాలో, జిప్పర్ ఫుట్ మార్చుకొని జిప్పర్ ఫుట్ పెట్టుకొని జిప్పు ఎలా వేయాలనేది ఇంకో వీడియోలో చూపించాను. మా ఛానల్ చూడండి, మీకు జిప్ వేయడం ఎలాగనేది చూపించాను. జిప్ ఎలా వేయాలో, స్కర్ట్కి బెల్ట్ ఎలా వేయాలో ఆ వీడియోలు కూడా పెట్టాను నేను, చూడండి. ఇంక ఇంతవరకే పెట్టాను దీనికి. ఇంకా బెల్ట్కి అయితే బకరం ఇస్త్రీ చేసుకోవాలి. నీట్గా ఇస్త్రీ చేసుకొని కరెక్ట్గా మడత పెట్టుకొని ఇలా ఇస్త్రీ చేసుకోవాలన్నమాట. అప్పుడు స్కర్ట్ నీట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి బ్లౌజ్ కూడా స్టిచ్ చేస్తున్నాం చూడండి. కొంచెం ఈజీ మెథడ్లో మీకు చూపిస్తున్నాను. ఇలా లైన్గా స్టిచ్ చేయాలన్నమాట. నెక్ స్టిచ్ చేసి తిరిగేయాలి. చూడండి స్టిచ్చింగ్ అయిపోయింది. ఇది కట్ చేసేసి నెక్ తిరిగేయాలి. బ్యాక్ వైపున కూడా సేమ్ అదే విధంగా ఇలా స్టిచ్ చేయాలన్నమాట. ఇది కూడా అదే విధంగా తిరిగేయడమే. చూడండి ఇలా తిరిగేస్తున్నాము. ఇలా స్టిచ్ చేయాలన్నమాట. చూడండి సింపుల్ మెథడ్లోనే స్టిచ్ చేస్తున్నాము. చిన్న పాపది కదా అందుకు. చూడండి అలా స్టిచ్ చేసాము. కటింగ్ కూడా అయిపోయింది. బ్యాక్ ఫ్రంట్ కూడా రెడీ అయిపోయాయి. తర్వాత భుజాలు అతకాలన్నమాట. నెక్ రెడీ అయిపోయిన తర్వాత భుజాలు అతకాలి. భుజాలు అతికి ఇక్కడ కింద వైపున టక్స్లు వేసేసాను ముందుగానే. తర్వాత పైన క్లాత్ అతుకుతున్నాను చూడండి. రెడీ అయిపోయింది. క్లాత్ అతికేసి ఇలా తిప్పేసాను అనమాట. బ్యాక్ వైపున కూడా సేమ్ ఇదే విధంగా ఇలా చూడండి పాదం ఖర్చులో ఇలా స్టిచ్ చేసుకోవాలి. చేసుకొని దాన్ని మనం ఆ క్లాత్ని నీట్గా ఇలా ఇలా నీట్గా తిప్పేసి అంచెమ్మటి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా అంచెమ్మటి స్టిచ్ చేసుకొని నీట్గా ఇలా మడత పెట్టేసి మనం కుట్టాలన్నమాట. చూడండి అంచెమ్మటి స్టిచ్ చేసాము, అప్పుడు నీట్గా మడత వస్తుంది అనమాట. అలా ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ముందు ఫ్రంట్ కూడా అలాగే కుట్టాము చూడండి. ఇలా స్టిచ్ చేస్తున్నాం. బ్యాక్ కూడా రెడీ అయిపోయింది. చూడండి హ్యాండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ రెడీ చేస్తున్నాము. కట్ వర్క్ చూడండి నీట్గా వచ్చింది. ఎలా రెడీ చేసాము. ఇప్పుడు హ్యాండ్స్ అతుకుదాం మనము. ముందు పార్ట్కి ముందు పెట్టాలి, బ్యాక్ పార్ట్ బ్యాక్ పెట్టాలి. ఎందుకంటే ఫ్రంట్ లోతు భాగం తీస్తాం కదా మనము, అది కరెక్ట్గా ముందు వైపుకి వచ్చేలాగా చూసుకొని పెట్టాలన్నమాట. లేకపోతే చూడండి ఇలా వెనక ముందుకు ముందుకు వెనక్కి వచ్చేస్తాయి అనమాట. అప్పుడు డబల్ పని అయిపోతుంది మనకి. చూడండి భుజం ఉంది కదా, భుజం దగ్గర స్టిచ్చింగ్ ఉంది కదా, ఆ స్టిచ్చింగ్ కరెక్ట్గా ఈ హ్యాండ్స్ కట్ చేస్తాం కదా మనం, ఇది కరెక్ట్గా ఈ డాట్ కరెక్ట్గా ఇలా పెట్టాలన్నమాట. ఇలా పెట్టి ఇక్కడ కుట్టు స్టార్ట్ చేయాలి. ముందు ఇక్కడ స్టార్ట్ చేసి ఇలా వచ్చి అదే రౌండ్ని అలా తీసుకెళ్ళి మళ్ళీ అదే కుట్టు ఇక్కడికి వచ్చేసి వదిలేయాలన్నమాట. ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడికే వచ్చి ముగించాలి. చూడండి బ్లౌజ్ రెడీ అయిపోయింది. హ్యాండ్స్ కూడా వేసేసాము. చూడండి రెడీ అయిపోయింది. ఉక్సులు కూడా మేము మిషన్ మీద వేసేసాం అనమాట. ప్రతి ఒక్క దానికి కూడా ఉక్సులు మేము మిషన్ మీదనే వేస్తాము. చూడండి నీట్గా వేస్తాము. ఉక్సులు వేసే విధానం కూడా ఒక వీడియో పెట్టాను చూడండి.
చూడండి, నెక్ అవన్నీ కూడా రెడీ అయిపోయాయి. స్కర్ట్ మొత్తం కూడా లిటిల్ ఆఫ్ శారీ అనమాట రెడీ అయిపోయింది. చున్నీకి కూడా మేము లేస్ వేసి నీట్గా మోడల్ స్టిచ్ చేశాను. చూడండి ఎలా ఉందో. చూడండి, లేస్ వేసాను అనమాట, ఇదే కలర్లో ఉన్నది. Okay friends, bye.